Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేను 111 Sq Yrds ఉన్న ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకొచ్చానండి. 111 గజాలతో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఇండిపెండెంట్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK ఉంటుంది, ప్లస్ కార్ పార్క్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చేసి చెంగిచెర్లలో ఉంటుందండి. మనం బోడుప్పల్ ఉప్పల్ నుంచి వరంగల్ హైవేకి వెళ్తుంటే చెంగిచెర్ల అనేది వస్తుంటుంది. ఆ రూట్లో అయితే ఇది ఉండడం అయితే జరుగుతుంది. ద్వారకా నగర్ ఫేజ్ 2లో, ద్వారకా ఫేజ్ 2లో ఉండడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. నార్మల్ కాల్స్ అయితే రావు, only WhatsApp call and WhatsApp message మాత్రమే చేయగలరు. మరోసారి చెప్తున్నాను, 1 level square yards, west facing, ground floor 1 BHK plus car parking, first floor 2 BHK. Price వచ్చేసి 95 lakhs negotiable అయితే ఉంటుందండి. 95 లక్షలు నెగోషియబుల్ ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉంటే మన నెంబర్కి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగనే మీ ఇల్లు కూడా ఇలా అమ్మాలనుకుంటే మనకైతే వాట్సాప్ ద్వారా అయితే పంపించవచ్చు. Thank you. We will meet in the next video.